కుబేరుడికి అక్షయ తృతీయకి గల సంబంధం ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందామండి. హిందూ క్యాలెండర్ల ప్రకారం అక్షయ తృతీయ పండుగను ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ నాడు జరుపుకుంటుంటారు. సూర్యచంద్రులు ఆకాశంలో అత్యంత ప్రకాశవంతంగా ఉండేటువంటి శుభదినం అక్షయ తృతీయ. అక్షయ అంటే అంతం లేనిదని. ఈ ప్రత్యేకమైన రోజు స్నానం చేయడం, దానం చేయడం, తపస్సు చేయడం, విష్ణువును పూజించడం చాలా చాలా ముఖ్యమైందండి. ఈసారి అక్షయ తృతీయ పండుగ మే పదవ తేదీన జరుపుకుంటున్నారు. అక్షయ తృతీయ రోజున శుభ సమయంగా పరిగణించబడతారు. ఈ రోజున ఏదైనా శుభకార్యాలు చేయాలనుకున్నా ఏ శుభముహూర్తాన్ని పాటించాల్సిన అవసరం లేదు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజించడం వల్ల సంపద, అదృష్టం పెరుగుతుందని చెప్పి చెబుతారు. కుబేరుని సంపదలను దేవుడు అని పిలుస్తారు. ఈ రోజున ఆయనను పూజించడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. హిందూ మతంలో కుబేరుడికి ప్రత్యేక ఆరాధన ఉందండి. ఈ పవిత్రమైనటువంటి రోజున లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజించడమే కాకుండా బంగారం, వెండి కూడా కొనుగోలు చేయడం చాలా ఉత్తమమైందిగా, పవిత్రమైందిగా కూడా పరిగణిస్తూ ఉంటారు కదా. ఇది ఇంట్లో సంపదను అపారంగా పెరిగేందుకు దారితీస్తుందని చెప్పి నమ్ముతుంటారు. ఈ కథనం మనం ఇప్పుడు అక్షయ తృతీయకు కుబేరుడికి ఉన్నటువంటి సంబంధం ఏంటో మనం తెలుసుకుందామండి ఈ వీడియోలో. కుబేరుడికి అక్షయ తృతీయకి సంబంధం. హిందూ మతంలో తల్లి లక్ష్మిని సంపదకు దేవతగా పరిగణించినట్లే కుబేరుడు కూడా సంపదకు దేవుడుగా పరిగణిస్తారు. మత విశ్వాసాల ప్రకారం వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ నాడు అల్కాపురి అనే రాజ్యాన్ని పాలించే బాధ్యతను ఆ కుబేరుడు స్వీకరించాడు. అదనంగా అతను స్వర్గం, ఆర్థిక వ్యవహారాలు నిర్వహించడానికి కూడా ఎంపిక అవుతాడు. అదే సమయంలో కుబేరుడు ధనవంతుడు కావాలని శివుని ఆశీర్వదించాడు. అందుకే అక్షయ తృతీయ పండుగ చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ రోజున కుబేరుణ్ణి, మహాలక్ష్మిని పూజించడం వల్ల ఆర్థిక లాభం, వ్యాపారంలో పురోగతి లభిస్తుందని చెప్పి నమ్ముతారు. అక్షయ తృతీయ నియమాలు. అక్షయ తృతీయ రోజున స్నానం చేయకుండా తులసిని తాకకూడదండి. స్నానం చేయకుండా తులసిని తులసి మొక్క రెమ్మలను కట్ చేయకూడదు. అలాగే విష్ణుమూర్తి ఆ విధంగా చేస్తే విష్ణుమూర్తికి కోపం వస్తుంది. ఈ పవిత్రమైన పండుగ రోజున లక్ష్మీదేవి ఇంటికి చేరుకుంటుంది. కాబట్టి ఇంట్లో శుభ్రత పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఎందుకంటే తల్లి లక్ష్మీదేవి ఎప్పుడూ మురికిగా ఉండే ప్రదేశంలో నివసించదు. అక్షయ తృతీయ రోజున మాంసాహారం, మద్యం లేదా తామస వస్తువులను తినకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. దీనివలన వ్యక్తి జీవితంలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువలన మనం అక్షయ తృతీయ రోజున ఈ నియమాలను కూడా పాటించాల్సి ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.